హాయ్ అండి, welcome back to my channel rojagopivlogs. అందరు బాగున్నారా? సో ఈ వీడియో ఎక్కడని చూస్తున్నారు కదా, సో లొకేషన్ చూడండి ఎంత బాగుందో. సో ఈ వీడియో అయితే మా అన్నయ్య వాళ్ళ ఊరండి, కర్నాటక మంగళూరు అనమాట. సో ఇక్కడ చూడండి ఈ లొకేషన్ ఎంత బాగుందో. మేము వెళ్ళింది బస్సులో అనమాట. సో వీడియో ఎంతవరకు కవర్ చేయాలి అంతవరకు కవర్ చేశాను, ఎందుకంటే ఏసీ బస్సులు కదా, మొత్తం క్లోజ్ ఉంటుంది కాబట్టి వీడియో తీయటం అనేది కుదరదు అనమాట. సో లోపల నుంచి తీశాను. సో అంతవరకు ఇక్కడ బయట లొకేషన్ అనేది. సో ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అంతా చూపిస్తాను. సో చూడండి, ఏ మాటకా మాట చెప్పాలి కానీ కర్ణాటక అసలు ఎంత బాగుందంటే నిజం చెప్తున్నాను, లొకేషన్ అసలు గ్రీనరీస్ కానీ అంతా చాలా బాగుందండి. కొబ్బరి చెట్లు ఇవన్నీ అసలు చూస్తే మతిపోతుంది అనుకోండి. కేరళ ఎలా ఉంటుందో సో అలానే కేరళ కర్ణాటక పక్క పక్కనే ఉంటాయి కాబట్టి సో అసలు లొకేషన్ అయితే అక్కడ నుంచి రావాలనిపించలేదండి, అంత బాగుంది. ఎంత పీస్ఫుల్గా అంటే ఎంత సైలెంట్గా అంటే చాలా అంటే చాలా బాగుంది. సో మా అన్నయ్య వాళ్ళ ఇల్లు కూడా నేను మొత్తం క్యాప్చర్ చేశాను అనమాట. సో అదంతా చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మొత్తం గ్రీనిష్ అనమాట, ఎక్కడ చూసినా చెట్లే ఉంటాయి. వాళ్ళు ఏంటంటే మనం పిచ్చి చెట్లు ఏమైనా ఉంటే పీకేస్తాం కదా, తీసేస్తాము. సో అలా కాకుండా వాళ్ళు ఏ చెట్లైనా అసలు మొత్తం కొండల్లాగా ఉన్నాయండి, ఏ చెట్లుని అసలు వదలలేదు. సో ఇక్కడైతే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు బయట అనమాట. అక్కడ ఏంటంటే ఎప్పుడు చూసినా వాటరు వర్షాకాలం లాగానే ఉంటుందన్నమాట. సో అందుకే అలా గ్రీనిష్గా అయిపోయింది అనమాట. వాటర్ మొత్తం వర్షానికి అలా మొత్తం ఏమంటారు పాకురు పడుతుంది కదా, సో అలా ఉందన్నమాట. సో అన్నయ్య వాళ్ళ ఇల్లు అయితే మొత్తము 3 స్టేర్లు అనమాట. ఫస్ట్ సెకండ్లో ఫ్యాక్టరీస్ ఉంటాయి, పాలు జ్యూస్ ఫ్యాక్టరీస్ ఉంటాయి. పైన ఫ్లోర్లోనేమో అన్నయ్య వాళ్ళు ఉంటారనమాట. సో లోపలికి వెళ్దాం రండి. సో లోపలికి వచ్చేసాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా శివుడు గుడి ఉందండి ఇంట్లో. ఏంటి ఇంట్లో శివుడు గుడి అనుకుంటున్నారు కదా, సో నాకు తెలియదండి, కానీ ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో అయితే శివుడి గుడి అయితే ఉంది. నిత్యం పూజ చేస్తారు, నిత్యం దీపం పెడతారు మా అన్నయ్య మా పెద్దనాన్న. సో ఇక్కడ మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. లోపల కూడా అంత గ్రీనిష్గా చూడండి. ఓం నమః శివాయ అని కర్ణాటక కన్నడ లాంగ్వేజ్లో రాశారు. సో ఇక్కడ చిన్న శివలింగం, శివుడి విగ్రహం అయితే ఉందన్నమాట. సో ఇది ఇల్లు. ఇక్కడ చూసారు కదా మొత్తం బాక్సెస్ ఉన్నాయి కదా, ఫ్యాక్టరీ అన్నమాట. మా అన్నయ్య వాళ్ళు బాగా శివుని భక్తులండి, అందుకే ఇంట్లోనే టెంపుల్ పెట్టుకున్నారు. డైలీ పూజ చేస్తారు, డైలీ నిత్యం ఆయనకి ఇష్టమైన ఆకులు పత్రాలు పూలతోటే చేస్తారు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా తమలపాకు చెట్టు. ఈ చెట్టు అయితే పక్కన వాళ్ళ ఇల్లుదండి. నేను అది కూడా వీడియో తీసాను, అది కూడా చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి మా పెదనాన్న ఉంటారు, పెదనాన్న అనమాట మేనేజర్, మొత్తం ఫ్యాక్టరీస్ చూసుకునే పెదనాన్నే. సో ఇక్కడ అనమాట మా పెదనాన్నకి అసలు తెలుగు రాదు. ఇక్కడ కనిపిస్తుంది కదా మా అమ్మ.
సో వీళ్ళిద్దరిని నేను ఇంకా వీడియో తీశాను అనమాట. సో మా పెద్దనాన్న మా చిన్నప్పుడు మా ఇంటికి వచ్చేవారు అనమాట. అప్పుడు తెలుగు లైట్గా మాట్లాడేవారు, కానీ ఇప్పుడు తెలుగు చాలా మర్చిపోయారనమాట. చాలా సంవత్సరాలు అయింది కదా. సో మా పెద్దనాన్న లేసి మా మమ్మీని కూర్చోబెట్టారు చైర్లో. సో ఇక్కడ మా పెద్దనాన్న ఏంటంటే మొత్తం ఫ్యాక్టరీస్ అన్ని చూసుకుంటారు, అకౌంట్స్ కానీ అన్ని చూసుకుంటారు. సో ఇక్కడైతే సీసీటీవీ ఫుటేజ్ అనమాట. మొత్తం 3 స్టేర్లకి ఎంత సీసీటీవీ ఫుటేజ్ అనేది ఇక్కడ చూస్తూ ఉంటారనమాట. సో కిందంతా మా పెద్దనాన్న చూసుకుంటారు. సో ఇక్కడ మా పెద్దనాన్న మా అమ్మ ఫోటో దిగుతున్నారనమాట. మా పెద్దనాన్న చాలా అంటే చాలా మంచివారు, అసలు చాలా బాగా చూసుకుంటారండి. తెలుగు రాదు, తెలుగు చెప్పేది అర్థమవుతుంది పెదనాన్నకి, చాలా బాగా చూసుకుంటారు. మా చిన్నప్పుడు బాగా వచ్చేవారు మా ఊరు. ఇప్పుడు ఏంటంటే ఏజ్ అయిపోయింది కదా, ఇంకా తనకి ఇక్కడ బెంగళూరులో సెటిల్ అయిపోయాడు. తెలుగు కూడా చాలా మర్చిపోయాడు అనమాట. ఇంకా వస్తారు అని చెప్పారు మా పెదనాన్న మాతోటి. సో ఇక్కడ వచ్చేసి అయితే ఫ్యాక్టరీ అనమాట, మిల్క్ తయారు చేసేది. ఇక్కడ డ్రమ్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ వర్కర్స్ అయితే మార్నింగ్ 5కి వస్తారండి. 5కి వచ్చేసి చేసేసి వెళ్ళిపోతారు వర్కర్స్ అంతా. సో ఇక్కడ ఇవంతా కనిపిస్తుంది కదా. ఇంతకుముందు జ్యూస్ ఫ్యాక్టరీ కూడా ఉంది సెకండ్ ఫ్లోర్లో. సో నేను అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో జ్యూస్ ఫ్యాక్టరీ ఉండేదన్నమాట. సో అదేమైందంటే కరోనా టైంలో ఇంకా కొంచెం ఏమైంది, అది ఎంత లాస్ వచ్చేసింది అనమాట. సో అది ఆఫ్ చేసేసారు. ఇంకా సెకండ్ ఫ్లోర్లోది జ్యూస్ ఫ్యాక్టరీ మళ్ళీ స్టార్ట్ చేస్తారంట. కరోనా టైంలో కొంచెం అందరికీ బిజినెస్కి దెబ్బ పడింది కదా, సో అలా అక్కడ ఆఫ్ చేశారనమాట. కానీ మిల్క్ అయితే మాత్రం కంటిన్యూగా వాళ్ళ సిటీకి, mangloorcityకి మొత్తం అంతా నందిని మిల్క్స్ అనమాట. సో అవే అక్కడ ఇస్తూ ఉంటారు. మీకు తెలిసే ఉంటుంది కొంతమందికి నందిని మిల్క్స్ అనేది. సో ఇక్కడ పెద్దనాన్న మొత్తం చూపిస్తున్నారు, వీడియో అనగానే అంతా చూపిస్తున్నారు అనమాట. భయం వేసింది వీడియో అంటే ఏమంటారు అనేసి. సో ఇక్కడైతే పెదనాన్న రూము కింద చాలా ఉన్నాయి బెడ్రూమ్స్. ప్రతి ఒక్క బెడ్రూమ్కి ఏసీ ఉందండి. ఇక్కడ వీడియో అనగానే ఎందుకు కోఆపరేట్ చేశారంటే మా ఊర్లో మా బాబాయిలు వాళ్ళందరూ మా పెదనాన్నకి చాలా క్లోజ్ అనమాట. వాళ్ళందరూ చూస్తారు అనేసి అయితే వీడియోకి బాగా కోఆపరేట్ చేశారు. ఇక్కడ కనిపిస్తుంది కదా లొకేషన్ చాలా బాగుంది. సో ఇక్కడికైతే నెమళ్ళు కూడా వస్తూ ఉంటాయంట, అరుస్తూ ఉంటాయంట, మా అన్నయ్య వాళ్ళు చెప్తూ ఉంటారు. సో మేము 4 డేస్ ఉన్నాం కానీ రాలేదు, డైలీ అయితే వస్తూ ఉంటాయని చెప్పని మా వదిన మా అన్నయ్య అయితే చెప్పారు. ఇక్కడ రూమ్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఇప్పుడైతే ఇంకా పైకి వెళ్దాము, థర్డ్ ఫ్లోర్ అనమాట. ఇక్కడైతే అన్నయ్య వాళ్ళు ఉంటారు. సో పెదనాన్న కూడా పైకి వస్తారు, భోజనం టైంలోనే వస్తారు, భోజనం టిఫిన్ టైంలోనే పైకి వస్తారనమాట. సో కిందనే మొత్తం చూసుకుంటారు పెదనాన్న అయితే. ఇక్కడ పైకి వచ్చేద్దాం. ఇంకా ఇక్కడ అన్నయ్య వాళ్ళు మా వారు అందరూ మాట్లాడుకుంటున్నారనమాట. సో అప్పుడే పెట్టాల్సిన వీడియో ఇప్పుడు పెడుతున్నాను వీడియో నేను. సో టైం లేదు నాకు. సో ఇక్కడైతే అన్నయ్య జిమ్ చేసే వర్కౌట్స్ చేసేదనమాట. సో ఇది కూడా నేను తీసాను, కవర్ చేశాను. సో లోపలికి వెళ్దాం పదండి. ఇక్కడ ఇంకా మా వారు, మా అన్నయ్య, మా అక్క వీళ్ళందరూ ఇంకా మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి డైనింగ్ హాల్ అనమాట. సో ఓపెన్ కిచెన్ కూడా చాలా బాగుంది. సో మా అల్లుడు అనమాట వీడు, మా అన్నయ్య కొడుకు. వాడు మొత్తం గోడలకి అంతా గీసేసాడు చూడండి. ఇంకా పిల్లలంటే అంతే కదా అల్లరి. సో ఇక్కడైతే గ్యాస్ మీద కర్రీ ఉడుకుతుంది, పొగలు కనిపిస్తున్నాయి కదా.
సో ఇంకా చిన్నోడు అనమాట వాడు. ఇంకా వాడికి డైలీ ఇంక ఇలా కార్టూన్ ఛానల్స్ పెట్టి వాడికి టైం పాస్ అనమాట. ప్లే స్కూల్కి వెళ్తున్నాడు వాడు, ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు. సో చూడండి ఎలా గీసాడో మొత్తం. హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా పిల్లలు ఉంటే ఇంకా ఇంట్లో అంతా గందరగోళంగా ఉంటుంది. వాడు ఇంకా మహా అల్లరి అనమాట, చాలా గందరగోళంగా చేస్తాడు. సో ఇది వచ్చేసి అన్నయ్య వాళ్ళ బెడ్రూమ్ అనమాట. ఇల్లు అయితే చాలా బాగుంది, చాలా సైలెంట్గా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇటు వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అనమాట. సో మేము ఇందులో ఉన్నాము. చూడండి ఎంత బాగుందో. ఇట్లా విండో ఓపెన్ చేస్తే మొత్తం అన్ని కొబ్బరి చెట్లు, ఇవి చల్లటి గాలి, మనకి ఏసీ కూడా అవసరం లేదు. ఆ విండోస్ ఓపెన్ చేస్తే అంత గాలి వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి ఇంతకుముందు కిచెన్ అనమాట. పైన కూడా కిచెన్ ఉంటే అది స్టోర్ రూమ్ కింద చేసేసారనమాట మా అన్నయ్య. బట్టలు అవి ఉంటాయి అందులో. సో ఇక్కడ చూడండి ఎలా కనిపిస్తుంది, మొత్తం కొబ్బరి చెట్లే. సో ఇక్కడ అన్నయ్య మా వారు మాట్లాడుకుంటున్నారు. నేను కిటికీలోంచి కూడా తీసాను వీడియో. చూడండి అన్ని కొబ్బరి చెట్లు, పోక చెట్లు అనమాట. సో అక్క వచ్చేసి కిచెన్లో ఉంది. గోదన అయితే కాఫీ చేసేసుకుని వచ్చేసింది. చూడండి ఎలా గీసాడు వీడు, మొత్తం అంతా సోఫా సెట్ దగ్గర మొత్తం గీసాడు అనమాట. సో మా అక్క హాయ్ చెప్పమంటున్నాను. ఒక లుక్ ఇలా ఇచ్చి అటు వెంటనే తిరిగి వెళ్ళిపోయింది. ఇక్కడ అమ్మ మెట్లు దిగొస్తూ కిందికి వెళ్తుంది అనమాట. అమ్మకి కిందికి పైకి తిరగడం సరిపోయింది. ఇంకా వీడి అల్లుడితో నేను ఇక్కడ. సో ఇది వచ్చేసి మళ్ళీ ఇంట్లో దేవుడి గది. చాలా బాగుంది లొకేషన్. ఇక్కడ చూడండి ఎలా కనిపిస్తుంది లొకేషన్. ఎలా అంటే కేరళలో ఇంకా రిసార్ట్స్ ఉంటాయి కదా అలా ఉందన్నమాట. ఫామ్ హౌస్ అలా ఉంటాయి కదా అలా ఉంది ఇల్లు అయితే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో లొకేషన్. చిన్న చిన్న పెంకుటిల్లు అంతా చూడండి, అసలు చెట్లే, మొత్తం చెట్లేనండి. ఎక్కడ చూసినా చెట్లే ఉంటాయి అసలు. మొత్తం చిన్న చిన్న చెట్ల కానీ పెద్ద పెద్ద చెట్ల వరకే ఉంటాయి. మన దగ్గర అలా ఉండవు కదా. కిచెన్లో అయితే వంట చేస్తున్నాం మేము ఇక్కడ. పక్కన వాళ్ళ ఇంట్లో కూడా నేను ఇంకొక వీడియో కూడా తీసాను. చూడండి ఎంత బాగుందో. ఆ చెట్లు ఇల్లు, చెట్ల మధ్యలోనే ఇల్లులు ఉన్నాయండి. ఇలా ఉంటే ఎంత బాగుంటుందో కదా అసలుకి, చాలా బాగుంది. అసలు పిన్ డ్రాప్ సైలెంట్ అండి. గాలి సౌండ్, అక్కడ ఉన్న పిచ్చుకల సౌండ్స్ తప్ప ఏవి వినిపించట్లేదు అనమాట. ఎంత బాగుందో మీరు ఏమనుకుంటారు, చూస్తే కేరళ అని అనుకుంటారు కదా. సో కర్ణాటక కూడా చాలా బాగుందండి. ఇక్కడ పక్కనైతే పక్కన ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఎందుకు చెప్పాను కదా తమలపాకు చెట్టు అనేసి, వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసామన్నమాట. పెద్ద తమలపాకు చెట్టు అండి. ఈ తమలపాకు చెట్టు అయితే ఇదేమంటారు, నాటు అనమాట. ప్యూర్ ఒరిజినల్ తమలపాకు అనమాట. ఇలా మన చెట్టు దగ్గరికి వెళ్తేనే స్మెల్ అసలు అద్దరిపోతుంది అనమాట. వాళ్ళైతే డైలీ తింటారంట ఇవి. సో పోక చెట్లు కూడా వేశారు కదా. మన దగ్గర ఇప్పుడు మనం కొనుక్కుంటే ఏంటంటే అవి హైబ్రిడ్ అనమాట తమలపాకులు. ఇవైతే నాటివి. చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. పక్కన ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాము, మా వదిన తీసుకొని వచ్చింది నన్ను. సో ఇక్కడ ఫిష్ కూడా ఉన్నాయన్నమాట. ఎక్వేరియం ఉంది ఇక్కడ. చాలా బాగున్న ఫిష్, వెరైటీగా ఉన్నాయి. చూడండి ఇవి కూడా తీసుకున్నాను నేను. కానీ మనకి లైటింగ్ ఆపోజిట్ ఉన్న వల్ల అక్కడ నేను కనిపిస్తున్నా వీడియో తీస్తుంటే. చూడండి ఎలా ఉన్నాయి వెరైటీగా ఫిష్ కూడా. సో ఇంకొక వీడియో కూడా మొత్తం తీసాను. ఇక్కడ అన్ని ఏంటంటే పోక చెక్కలు, పోక చెట్లు, ఇవి తమలపాకు చెట్లు, ఇవి చాలా ఉన్నాయి. మిరియాల చెట్లు ఇవన్నీ ఉన్నాయి. నేను ఇంకా 2 వీడియోస్ అయితే ఉన్నాయి నావి, అవి కూడా పెడతాను. సో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. ఎందుకంటే ఈ లొకేషన్కి, ఈ వ్యూకి అసలు నేను నిజంగా ఫుల్గా కనెక్ట్ అయిపోయాను అనమాట. అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు.
మళ్ళీ వెళ్తాము. నాకు వీడియోస్ తీసుకోవడానికి కుదరలేదు. సో నేను యూట్యూబ్ బ్లాగ్ ఒకటే తీసుకున్నాను, మామూలు వీడియోస్ అయితే తీయలేదు. సో ఈసారి అయితే బాగా తీస్తాను వీడియోస్. చూడండి ఎంత బాగుందో లొకేషన్ కూడా. పక్కన ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర చూడండి అన్ని పూల చెట్లు. మళ్ళీ ప్లేస్ ఉన్నా కూడా మళ్ళీ మొత్తం పూల కుండీలలో చెట్లు వేశారు వీళ్ళైతే. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవైతే మీకు తెలిసే ఉంటుంది, స్వీట్ పొటాటో చెట్లు అనమాట. గనుసు గడ్డలు, చిలకడ దుంపలు అంటారు కదా, సో అవి అనమాట. ఇవన్నీ ఈ చెట్లు అయితే మొత్తం పోక చెట్లు అనమాట. సో తమలపాకు చెట్లు, పోక చెట్లు, ప్రతి ఒక్క ఇంట్లో పోక చెట్లు అయితే ఉన్నాయండి. ఇక్కడ అరటి చెట్లు ఇవన్నీ. ఇంకా 2 వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. Thank you so much. Bye.